Hi friends, welcome to Kushi sisters. మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ కూడా వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నామో చూసేద్దాం రండి. వీడియోలోకి అయితే వెళ్లే ముందు మా అబ్బాయి మీతో మాట్లాడతాడు.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఇటు చూడండి కార్తిక్ గారు.
ఇటు చూడండి కార్తిక్ గారు.
ఏ దొంగ. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా అబ్బాయి ఏంటంటే మీకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు నేను ఎలా చెప్తే అలా చెప్తున్నాడు. అందుకని ఏంటంటే లాస్ట్లో నేను అలా అంటే వాడు కూడా అలా అనేసాడు. సో సరదాగా ఉంటుందని అయితే చూపించాను. ఇక్కడైతే పూజకైతే సిద్ధం చేసేసుకుంటున్నామండి. ఒక పక్క మా ఆయన గారు అమ్మవారికి చీర అది కట్టి రెడీ చేస్తుంటే, ఇంకొక పక్కనేమో నేను తోరాలు అవి కట్టడానికి అయితే సిద్ధం చేస్తున్నాను. అవును, అసలు ఈ వరలక్ష్మి వ్రతం మనం ఎందుకు చేసుకుంటాం అనేది చిన్నగా అయితే చెప్తున్నాను చూడండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. ఈ పండగ మనకి చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తాం. ఈ పండగను ముఖ్యంగా వివాహమైన స్త్రీలు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానమని అందరం కూడా నమ్ముతాం. అందుకే కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పూజ చేసుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తూ ఉంటారు. ఈ దేవతను పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అమ్మవారిని అయితే హడావిడి హడావిడిగా అయితే ఏమీ రెడీ చేయలేదండి, చాలా సింపుల్గానే రెడీ చేసాము. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది. ఈ పూజకి తోరం అనేది అయితే చాలా ముఖ్యమైనదండి. ఆ తోరం కట్టడానికైతే తెల్లని దారం తీసుకుని దాన్ని 9 రకాల పోచల కింద వేసి ఆ తర్వాత పసుపు రాసి పువ్వులతో ముడివేస్తే చాలు, మనకి తోరం అనేది సిద్ధమైపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత దీనికి కథ చాలా ముఖ్యమండి. చారుమతి అనే ఆవిడ యొక్క కథ ఉంటుంది. సో ఆ కథ వల్లే మనకి వరలక్ష్మి వ్రతం అనేది వచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున మనం పూజ మొత్తం చేసుకుని ఆ కథ చదివి నెత్తి మీద అక్షింతలు వేసుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారి కటాక్షం కూడా మన మీద ఉంటుంది. మా పిల్లలైతే ఎలా రెడీ అయిపోయారో చూసారా? పొద్దు పొద్దున్నే అండి, పొద్దున్నే లేపేశాను వాళ్ళని. సో ఏంటంటే స్కూల్ ఉందా అని చెప్పి మాత్రం మా అబ్బాయి ఫస్ట్ అడిగాడు. లేదమ్మా ఇవాళ పూజ చేసుకోవాలి అంటే, సరే నాకు టీచర్ చెప్పారు పంచ కట్టుకోమని అని చెప్పేసి అన్నాడండి. సో అందుకని నేనైతే కడదాం అనుకున్నాను, కానీ గోల చేసేస్తాడో ఇప్పేస్తాడో అని అనుకున్నాను. కానీ ఏంటంటే వాళ్ళ టీచర్ చెప్పాడని మాత్రం వాడు ఫస్ట్ నుంచి మధ్యాహ్నం భోజనం చేసేంత వరకు కూడా, ఆ తర్వాత కూడా నేను ఇప్పేయమంటేనే ఇప్పాడండి. వాడైతే చక్కగా ఫోటోలు తీయించుకున్నాడు, చాలా ఇష్టపడి కట్టించుకున్నాడండి. కట్టించుకోవడమే కాదు, ఓపికగా కూర్చున్నాడు కూడా. సో చాలా హ్యాపీ అయితే అనిపించిందండి. మావయ్య గారు అయితే అంతసేపు కూర్చోలేరు కాబట్టి మావయ్య గారు అయితే పూజకి లేరు, కానీ ఆయన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అండ్ అలాగే ఈయన, నేను, అత్తయ్య గారు, పిల్లలు అందరం కలిసి పూజ అయితే చేసుకున్నామండి.
వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు అయితే పెడతారండి చాలామంది. అంటే వాళ్ళ శక్తి కొలది 3 పెట్టచ్చు, 5 పెట్టచ్చు, మ్యాక్సిమం 7 ఎవరు పెట్టరు. ఇంకా నెక్స్ట్ తర్వాత 9 అయితే పెట్టచ్చండి. సో మేమేంటంటే ప్రతిసారి అమ్మవారి దయ వల్ల అయితే మేము 9 పెట్టడం అయితే జరుగుతుందండి. మా వాడైతే చూడండి ఇక్కడ ఎంత బుద్ధిగా చక్కగా దండం పెట్టుకుంటున్నాడో. అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు అయితే అండి మా సీతమ్మ అమ్మగారు ఖచ్చితంగా గుర్తొస్తారండి. ఎందుకంటే ఆవిడ పూజ చేసేటప్పుడు హారతి పాట పాడతారండి. సో చాలా బాగుంటుంది. ఆవిడ పూజ చేసేటప్పుడు ఆవిడ పాడి పాడి మాకు కూడా వచ్చేసింది. అమ్మవారి పూజ చేసిన ప్రతిసారి కూడా నేను కూడా హారతి ఇచ్చేటప్పుడు ఆ పాట పాడతానండి. ఈ పాట మీకు తెలుసా?
హారతులమ్మ హారతులు మా లక్ష్మీదేవికి హారతులు, హారతులు జయ హారతులు శ్రీ హరిసుతు నీకే హారతులు. క్షీరసాగరమునందు జనించిన సౌభాగ్యవతి మహాలక్ష్మి, మా ఇంటను నివసింపుము తల్లి చంద్ర సహోదరి శ్రీలక్ష్మి. హారతులమ్మ హారతులు మా లక్ష్మీదేవికి హారతులు, హారతులు జయ హారతులు శ్రీ హరిసుతు నీకే హారతులు. నిన్నే దైవముగా నిన్నే ప్రాణముగా కొలిచెదవమ్మ జయలక్ష్మి. పరిపాలింపుము భక్తవరులను వనవాసులము వరలక్ష్మి.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఇదండి మా మామగారు పాడిన పాట. పాట మీకు నచ్చితే నా కమెంట్ రూపంలో తెలియజేయండి. పిండి వంటలు ఏమేమి చేసుకున్నామో మీకైతే చూపించలేదు కదా, ఇక్కడైతే చూపిస్తున్నాను చూసేయండి. వీటి పేర్లు ఏంటి అనేది మా అబ్బాయి అయితే మీకు చెప్తాట. సో వాడి మాటల్లో మీకు అసలు ఏం అర్థమైందో నాకు చెప్పండి. పూజ అని చెప్పి పొద్దున్న నుంచి కూర్చోబెట్టేశాను కదండి. సో అందుకని మంచిగా ఆకలేస్తుంది వాడికి. సో అందుకని ఎక్కువ అయితే తినేయలేదు, కానీ లైట్ లైట్గా అన్నీ మాత్రము కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేశాడు. పూర్తిగా అయితే తినడండి.
పులిహోర, గారి, పూరి, చక్కెర పొంగలి, కూడా వడకం, ప్రసాదం, కొత్త చూస్తారా?
పరమాన్నం, చక్కెర పొంగలి.
అన్నీ తిన్నారా? లేదా మా ఇంటికి రండి, పెడతాం.
వాడు చెప్పింది మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా అందరూ భోంచేసిన తర్వాత నేను కూడా భోంచేసేస్తున్నాను. అండ్ లాస్ట్లో మా వాడు చెప్పింది ఏంటంటే, మీరందరూ చేసుకున్నారా పూజ అదిని పిండి వంటలు అవి బాగా చేసుకున్నారు లేదా మా ఇంటికి రండి నేను పెడతాను అని చెప్పాడండి. సో ఫ్రెండ్స్ ఇదండి మా ఇంటి వరలక్ష్మీ వ్రతం పూజ. మీ అందరూ కూడా పూజ అయితే చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో ముగించేస్తున్నాను. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.